అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మి, లోపలికి రా బాబు. సాగర్, ప్రేమ ఎక్కడ ఉందా ఆంటీ? రఘురాం, ప్రేమ లేదు బాబు. సాగర్, అమెరికా వెళ్ళింది అంకుల్, తనకు అక్కడే జాబ్ వచ్చింది, వెళ్ళను అని చెప్పింది. లక్ష్మి, అవును బాబు. సాగర్, ప్రేమ వస్తే చెప్పండి ఆంటీ, నాకు ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చిందని. డైరెక్ట్గా సిస్టర్కి చెప్పి వెళ్దామని వచ్చాను. నా బ్యాడ్ లక్, నేను ఇక వెళ్తాను అంకుల్. అప్పుడే పల్లవి వచ్చింది. సాగర్ పల్లవిని చూసి తన దగ్గరికి వెళ్ళి, సాగర్, పల్లవి ఇప్పటికైనా మారు, మీ ఇద్దరి మధ్య ఏం గొడవ జరిగిందో నాకు తెలియదు. నువ్వు చెప్పావనే ఆ రోజు అలా చేశాను. నువ్వు నా ఫ్రెండ్ అని అనుకున్నా కాబట్టి. నెక్స్ట్ డేనే ఇంటికి వెళ్లే దారిలోనే నాకు కనువిప్పు కలిగించారు. నా వల్ల ఒక అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అయింది. అందుకే నెక్స్ట్ డే కాలేజ్లో అందరి ముందు కాళ్ళపై పడి క్షమాపణ అడిగాను. ఇప్పటికైనా మారు. సాగర్ వెళ్ళిపోయాడు. వినయ్, అమ్మ ప్రేమ అమెరికా వెళ్ళిందా? వాళ్ళు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వినయ్ పల్లవి వంక చూశాడు. పల్లవి తలదించుకుంది. వినయ్, పల్లవి నాకు నిజం చెప్పు కోపంగా అడిగాడు. పల్లవి మొత్తం చెప్పింది, ప్రేమ విషయంలో ఏం చేసింది అనేది. వినయ్ మొత్తం విని పల్లవిని చాచిపెట్టి ఒక్కడిచ్చాడు. పల్లవి కింద పడింది. వినయ్, ఛీ, నీ మాటలు విని నా చెల్లిని గెంటేశాను. ఆ రోజు ఏం జరిగిందో తెలీదు. నువ్వు ప్రేమ వల్ల వాళ్ళు వచ్చారని చెప్పగానే నిజమని నమ్మి తనతో మాట్లాడటం మానేశాను. నిన్న గెంటేశాను. మా నాన్న అన్నట్టు నాకు నీపైన ఉన్న నమ్మకం నా చెల్లి మీద లేదు. రఘురాం కోపంగా, చెల్లి అని పిలిచే అర్హత నువ్వు కోల్పోయావు. ఏ రోజైతే నా కూతురు ఇంటికి వచ్చి నిన్ను క్షమిస్తుందో అప్పుడే మేము నీతో మాట్లాడతాం. అప్పటి వరకు మాతో మాట్లాడకు. ప్రేమ లేని ఇంట్లో మాకు ఉండాలని లేదు. కానీ తన జ్ఞాపకాలు ఇక్కడే ఉన్నాయి. మీరు ఇంట్లో ఉన్నా మీకు మాకు సంబంధం లేదు. నీ పల్లవితోనే ఉండు. లోపలికి వెళ్ళారు. వినయ్, నా చెల్లి కాదు, ప్రేమ ఎప్పుడైతే నన్ను క్షమించి నాతో మాట్లాడుతుందో నిన్ను కూడా క్షమిస్తే అప్పుడే నీతో మాట్లాడతాను. అప్పటి వరకు నాతో మాట్లాడకు. నేను నిన్ను నిజంగా ప్రేమించా, కానీ నీ వల్ల నా వాళ్ళు నాకు కాకుండా అయ్యారు. వాళ్ళు క్షమించి నీకు నాకు పెళ్లి చేస్తేనే నేను నిన్ను చేసుకుంటా. వినయ్ అప్పటి నుంచి పల్లవితో మాట్లాడట్లేదు. వినయ్ అదంతా తలుచుకుని కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కళ్ళు తుడుచుకుని వర్క్లో పడ్డాడు. అభి, కృష్ణ అప్పుడే ప్రేమ రూంలోకి వచ్చారు. అభి, ఇప్పుడు ఎలా ఉంది ప్రేమ అని జ్యూస్ ఇచ్చాడు. ప్రేమ, అభిగారు మీరు ఇవన్నీ ఎందుకు చేయడం? అభి, ఏం కాదు, ఎలా ఉంది? ప్రేమ, I'm okay. Krishna, వదిన ఐఎమ్ కృష్ణ, మీరు కృష్ణని పిలవండి. ప్రేమ షాక్ అయింది. అభి వెంటనే కృష్ణ నోరు మూశాడు. ప్రేమ చిన్నగా నవ్వింది. అది చూసి అభి పెదవుల మీద చిన్న నవ్వు వచ్చింది. కృష్ణ, అబ్బా వదిన మీ స్మైల్ సూపర్గా ఉంది. అప్పుడే సుశీల గారు టిఫిన్ తీసుకొచ్చి ప్రేమకు తినిపించారు. ప్రేమకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అది చూసి అభి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. సుశీల గారు, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ప్రేమ, ఏం లేదంటీ. సుశీల గారు, నాకంతా తెలుసు ప్రేమ, నన్ను కూడా మీ అమ్మ అనే అనుకోమ్మా. ప్రేమ వెంటనే సుశీల గారిని హత్తుకుని ఏడ్చింది. అభి అది చూడలేక హాల్లోకి వెళ్ళాడు. సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. కృష్ణ వెనకాలే వచ్చి అభి పక్కన కూర్చున్నాడు. అభి కళ్ళు తెరిచాడు. కృష్ణ, అన్నయ్య నువ్వు వదిన్న ఎక్కడ చూసి లవ్ చేశావు అన్నయ్య? నీ love story చెప్పు అన్నయ్య.
సుశీల గారు ప్రేమను రెస్ట్ తీసుకోమని చెప్పి బయటకు వచ్చింది. అభి కృష్ణ వాళ్లతో కూర్చుంది. అభి, నాకు మీ వదిన స్మైల్ అంటే చాలా ఇష్టం రా. నేను అమెరికా నుండి వచ్చేటప్పుడు ప్రేమను ఫస్ట్ టైం చూశాను. చిన్నపిల్లలాగా వాళ్ళ ఫ్రెండ్స్తో ఇంకా కొంతమంది చిన్నపిల్లలతో కలిసి ఐస్ క్రీమ్ తింటూ కనిపించింది. అప్పుడే కారు ఆపి అలాగే ప్రేమను చూస్తూ ఉన్నా. ప్రేమను చూడగానే లవ్లో పడిపోయా. చాలా అంటే చాలా నచ్చేసింది. వాళ్ళు వెళ్ళిపోయారు. పిల్లల్ని తీసుకుని ఆశ్రమానికి వెళ్ళారు. వాళ్ళ వెనకాలే నేను వెళ్ళాను. వాళ్ళు పిల్లల్ని వదిలి వెళ్ళాక నేను అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడని అడిగాను. ఆవిడ చెప్పింది, ఆమె పేరు ప్రేమ, ఆ పిల్లల్ని తనే జాయిన్ చేసింది అని. అప్పుడప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో వస్తుంటారు అని చెప్పింది. అప్పుడు తన మనసు నచ్చింది. తర్వాత ఇంటికి వచ్చేసా. కొన్ని రోజులకు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనిపించింది. తననే ఫాలో అయ్యాను. తన గురించి తెలుసుకున్నాను. ఇంకా ఇంకా నచ్చేసింది. తన కాలేజ్ ఇంకో త్రీ మంత్స్లో అయిపోతుంది అనగా సాగర్ పల్లవి ప్లాన్ గురించి తెలిసింది. కానీ ఆలోపే కాలేజీలో పోస్టర్లు పెట్టారు. ప్రేమ ఏడవటం చూసి చాలా బాధేసింది. కారణం సాగర్ పల్లవి అని తెలిసింది. సాగర్కి అర్థమయ్యేలా చెప్పాను. సాగర్ అర్థం చేసుకున్నాడు. అక్కడి నుండి వెళ్ళేటప్పుడు సాగర్కి యాక్సిడెంట్ అయింది. దెబ్బలు ఎక్కువగా తగల్లేదు. నెక్స్ట్ డేనే కాలేజీలో క్షమాపణ చెప్పాడు. పల్లవి మారిందని అనుకున్నాను. కానీ ఒకరోజు తను ప్రేమను కొట్టింది. అప్పుడే తెలిసింది. ఎగ్జామ్స్ అని పల్లవి గురించి పట్టించుకోలేదు. సర్టిఫికేట్స్ తీసుకున్న రోజు పల్లవి ప్రేమ వాళ్ళ అన్నయ్యకు ప్రేమ గురించి చెడుగా చెప్పిందని తెలుసుకున్నాను. నేను ప్రేమ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను. తనను చూస్తూ నా కళ్ళ ముందే నా ప్రేమను ప్రేమను ఇంట్లో నుండి గెంటేశాడు. ప్రేమ బయటకు వచ్చిన వెంటనే తననే ఫాలో అయ్యాను. తను ట్రైన్కి ఢిల్లీ వెళ్ళింది. అనుక్షణం తనతోనే ఉన్నాను. తను ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలనుకుని కష్టపడి చదివింది. తనను చూసుకోవాలని ఇక్కడ మన బ్రాంచ్ని చూసుకుంటూ ఉన్నాను. ఇదిగో ఇప్పుడు ఇలా ఉంది. కానీ తన ఐఏఎస్ అయినా తన మోములో సంతోషం లేదు. ఇప్పుడు ఇలా ఉంటే నా ఊపిరి ఆగిపోతుందేమో అన్నట్టు ఉందిరా అంటుంటే ప్రేమ ఏడుస్తూ అలానే కింద కూర్చుండిపోయింది. అభి, కృష్ణ, సుశీల గారు వెనక్కి తిరిగారు. అక్కడ ప్రేమను చూసి షాక్ అయ్యారు. అభి వెళ్ళి ప్రేమను హగ్ చేసుకున్నాడు. Abhi, I'm sorry Prema. Prema, Abhi గారు మీరెందుకు సారీ చెప్పడం? మీరు నాకు నీడలా ఉండి నన్ను బాగా చూసుకున్నారు. మీరు ఇంతలా నన్ను ప్రేమిస్తున్న నా పిచ్చి ఆలోచనలతో మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకున్నాను. I'm sorry అభిగారు. అభి, నన్ను ప్రేమిస్తున్నావా బంగారం? ప్రేమ అలానే హగ్ చేసుకుంది. వాళ్ళని అలా చూసి కృష్ణ, సుశీల గారు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈవినింగ్ టైంలో అందరూ వెళ్ళిపోయారు. అభి ప్రేమను వదలలేక వదిలి వెళ్ళాడు. ప్రేమకు ఇప్పుడు సంతోషంగా ఉంది. కానీ మనసులో ఒకటే బాధ. అభి, ప్రేమ ఇద్దరూ వాళ్ళ ప్రేమలోకంలో విహరిస్తున్నారు. అభి పేరెంట్స్ హైదరాబాద్కి వెళ్లారు. అలా రోజు గడిచిపోతున్నాయి. ఒకరోజు ప్రేమను కలవడానికి తన ఫ్రెండ్ ఆనంద్ వచ్చాడు. తన మ్యారేజ్కి ఇన్వైట్ చేయడానికి. ప్రేమ హ్యాపీగా ఆనంద్ని రిసీవ్ చేసుకుంది. ఆనంద్, ప్రేమ నా పెళ్ళికి తప్పకుండా రావాలి. ప్రేమ, తప్పకుండా వస్తాను. మ్యారేజ్ ఎక్కడా? అమ్మాయి నేటివ్ ప్లేస్ ఎక్కడా? ఆనంద్, హైదరాబాద్లోనే. తనది కూడా హైదరాబాద్. హైదరాబాద్ అనగానే ప్రేమ కొంచెం బాధపడింది. మళ్ళీ అంతలోనే మామూలుగా అయ్యింది. ప్రేమ, ఇంతకు అమ్మాయి పేరు? ఆనంద్, స్నేహ. స్నేహ అనగానే షాక్ అయింది. అయినా హైదరాబాద్లో స్నేహ అనే పేరు గలవారు చాలామంది ఉంటారా అని అనుకుంది. ఆనంద్, తప్పకుండా రావాలి. ప్రేమ, తప్పకుండా వస్తాను నందు. ఆనంద్ వెళ్ళిపోయాడు.
ప్రేమ అభికి కాల్ చేసి చెప్పింది. ప్రేమ, అభి నాకు హైదరాబాద్ వెళ్ళాలని అస్సలు లేదు, కానీ ఒక్కసారి అమ్మా నాన్నను చూడాలని ఉంది, దూరం నుండి అయినా ఒక్కసారి చూడాలని ఉంది. అభి, బంగారం సరే, కానీ నేను కూడా వస్తాను. ప్రేమ, thanks అభి, నేనే ఎలా అడగాలి అని ఆలోచిస్తున్నాను. Thanks for coming into my life. Abhi, బంగారం ఆ మాట నేను చెప్పాలరా, love you. Prema, love you too Abhi. Abhi, బంగారం నా ప్రాజెక్ట్ వర్క్ ఉంది, తర్వాత మాట్లాడతా. ప్రేమ బాయ్ చెప్పి కట్ చేసింది. అలా పెళ్లి రోజున ప్రేమ అభితో కలిసి ఆనంద్ పెళ్లికి వచ్చింది. ఆనంద్ దగ్గరకు వచ్చి విష్ చేసి పక్కనే ఉన్న తన ఫ్రెండ్ స్నేహం చూసి షాక్ అయింది. స్నేహ కూడా షాక్ అయింది. తర్వాత ఆనందపడి హగ్ చేసుకుంది. పక్కనే ఉన్న మన ప్రేమ ఫ్రెండ్స్ ప్రేమను చూసి అది స్టేజ్ అని కూడా మర్చిపోయి హగ్ చేసుకున్నారు. ఆ పెళ్లికి వచ్చిన ప్రేమ ఫ్యామిలీ కూడా ప్రేమను చూసి హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆనంద్ షాక్ అయ్యాడు. అభి, ఆనంద్ వాళ్ళు ప్రేమ ఫ్రెండ్స్, నేను తర్వాత చెప్తాను. స్నేహ, ఏంటే ఒక్క మాట అన్నారని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా? మూడు సంవత్సరాలు అయింది నిన్ను చూసి, ఎక్కడ ఉన్నావు, ఎలా ఉన్నావు? ప్రేమ, నేను తర్వాత మాట్లాడతా. అభి ప్రేమ చేయిని పట్టుకుని కిందకు తీసుకొచ్చాడు. వేరే సైడ్ తీసుకెళ్లాడు. ప్రేమ ఫ్రెండ్స్ అందరూ తన చుట్టూ చేరి మాట్లాడుతున్నారు. ప్రేమ ఫ్యామిలీ తన దగ్గరకు వచ్చారు. అందరిని చూడగానే తనకు కళ్ళల్లో వాటర్ వచ్చాయి. అది గమనించి అభి ప్రేమ చేయి పట్టుకున్నాడు. కంట్రోల్ మా అన్నట్టు కళ్ళతోనే చెప్తున్నాడు. ప్రేమ చిన్నగా నవ్వింది. ప్రేమ అమ్మా నాన్న ఇద్దరూ ప్రేమను హత్తుకుని ఏడ్చారు. ప్రేమ కూడా ఏడ్చింది. రఘురాం, ఏంటి తల్లి, ఎవరో ఏదో అంటే ఇంట్లో నుండి వెళ్ళిపోతావా? మేము గుర్తు రాలేదా ఆ క్షణం? ప్రేమ, నాకేం చేయాలో అర్థం కాలేదు నాన్న. నేను చెడు తిరుగులు తిరిగాను అని చెప్పకనే చెప్తుంటే ఆ క్షణం నిజంగానే నాకు ఒకటే అనిపించింది, పరాయి వాళ్ల మీద ఉన్న నమ్మకం సొంత వాళ్లపైన లేదా అని. అక్కడే చచ్చిపోయాను నాన్న. ప్రేమ ఫ్రెండ్స్ ఖుషి, సిద్ధు, భరత్, స్వప్న బాధపడ్డారు ఆ మాటలు వింటుంటే. వినయ్, పల్లవి తలదించుకున్నారు. లక్ష్మి, అమ్మ ఏంటా మాటలు? అభి, బంగారం ఇద్దరు ఒకేసారి అంటారు. ప్రేమ ఏడుస్తూనే ఉంది. అవి ఆనందంతో వచ్చినవి. ఇన్ని రోజులు ఎవరిని చూడాలనుకుందో వాళ్ళని చూశాక సంతోషంగా అనిపించింది. పల్లవి వచ్చి సారీ చెప్పింది. ప్రేమ ఏం మాట్లాడలేదు. వినయ్ కూడా వచ్చి చెప్పాడు. అయినా వాళ్ళ వంక చూడలేదు. వాళ్ళు బాధగా చూశారు. రఘురాం, తల్లి ఇతను అనుకుంటూ అభి వైపు చూశాడు. అందరూ కూడా అభి వైపు చూశారు. ప్రేమ, నాన్న, నా జీవితంలో మీకు చెప్పకుండా తీసుకున్న నిర్ణయాలు రెండు. అందులో ఒకటి అభిరామ్. నన్ను ప్రేమించినా ప్రేమిస్తున్నా నేను ప్రేమించే నా అభి. అందరూ షాక్గా చూస్తున్నారు. ప్రేమ, నాన్న, నన్ను చూసిన క్షణం నుండి నన్ను నీళ్ళ కాపాడుకుంటూ ప్రేమిస్తూ నాకు రక్షణగా నిలిచారు. నేను ఒక్కటే చెప్తున్నాను నాన్న, మీరు దూరంగా ఉన్నా బ్రతికాను, కానీ అభి లేని ఆ క్షణం కూడా నా జీవితం శూన్యం. నా ప్రాణం అనేది చిన్న పదం, అంతకంటే నేను ఏం చెప్పలేను. రఘురాం, అమ్మా, నువ్వెప్పుడు ఒక అబ్బాయి గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఇంతలా చెప్తున్నావంటే నీ మనసులో అతని స్థానం ఏంటో, అతని కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమకు నీ స్థానం అతని మనసులో ఎక్కడ ఉందో నాకు తెలుస్తుందిరా. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నీ సంతోషమే నాకు ముఖ్యం. అభి ప్రేమ సంతోషించారు. వినయ్ పల్లవి కూడా ఆనందించారు. ప్రేమ ఫ్రెండ్స్, మరి ఇంకో నిర్ణయం ఏమిటి? పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.